హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ భావన. వంశీ, వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జైలుకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కలవడం జరిగింది. అంటే కలిసిన తర్వాత ఏం మాట్లాడాడు ఇదైతే ఎవరికి తెలియదు అనుకోండి, కానీ ఇదే విషయంపై ప్రెస్ మీట్ పెట్టారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి. ఒకసారి ఇదే విషయాన్ని విశ్లేషించడానికి మనతో పాటు ఉన్న సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్తే.
నమస్తే భావన.
సార్, అసలు జైలుకి వెళ్ళి ఏం మాట్లాడాడు అనేది అయితే ఎవరు వినలేం కాబట్టి ఏం చెప్పుకోలేము. మరి అదే విషయంపై ఆయన బయటికి రాగానే ప్రెస్ మీట్ పెట్టారు. అసలు ఏంటి ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి ప్రెస్ మీట్?
ప్రెస్ మీట్ అంటే అన్యాయంగా అక్రమంగా కేసులు పెడుతున్నారని జగన్మోహన్ రెడ్డి ఆవేదన. గత 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి ఏమేం చేశాడో ఒకసారి ఆయన గుర్తు తెచ్చుకుంటే, డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి, అంటే కామన్ మెన్స్ ఒక డాక్టరు ఇట్లా, నెక్స్ట్ నంద్యాలకు సంబంధించిన ఒక ముస్లిం కుటుంబం కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే సుమారుగా ఒక 10-20 ఉంటాయి సంఘటనలు. అట్లాగే పొలిటీషియన్స్కి సంబంధించి కొల్లు రవీంద్రన్ కానీ, ధూళిపాళ్ల నరేంద్రన్ కానీ, అచ్చెన్నాయుడు కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, రాజకీయంగా తన ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఏ విధంగా కేసుల్లో ఉంచి ఇబ్బంది పెట్టింది ఓసారి ఆయన కూడా గుర్తు చేసుకుంటే బాగుంటుంది. కానీ కూటమి గవర్నమెంట్ అట్లా చేయటంలా. ఎందుకంటే ఏదో తూతు మంత్రంగా కేసులు పెట్టేసో కక్ష సాధింపుకో అనేసి చేయకుండా పక్కా సాక్ష్యాధారాలతో ఆల్ ఎవిడెన్సెస్ పుట్ చేసే అరెస్టులు చేస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడో ఒకసారి విందాం భావన.
మళ్ళీ అక్కడ వైస్ ప్రెసిడెన్సీ అన్నది వైసీపీకి రావాలనా, తెలుగుదేశం పార్టీకి పోస్ట్పోన్మెంట్లు. ఇలా ప్రతి సందర్భంలోనూ కూడా డెమోక్రసీని కూనీ చేస్తా ఉన్నారు. పోలీసులను వీళ్ళు ఇష్టానుసారంగా వాడుకుంటా ఉన్నారు. నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ప్రతి పోలీసు వ్యక్తికి కూడా చెప్తా ఉన్నా, మీ టోపీ మీద ఉన్న 3 సింహాలకు, కనిపించే ఆ సింహాలకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టండి. తెలుగుదేశం పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం మొదలుపెట్టి, వీళ్ళు చెప్పినట్టుగా చేయడం మొదలుపెట్టి, అన్యాయాలు చేయడం మొదలు పెడితే మాత్రం ఎల్ల కాలము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రేపు పొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, వీళ్ళ అధికారులందరినీ, అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలు తీసి నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవడిని వదిలిపెట్టేది ఉండదు.
ఇదే వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నాడట, నేను 1.5 సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి. రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చట్టం ముందు నిలబడేట్టుగా చేస్తాం, బట్టలు ఊడదీస్తాం, న్యాయం జరిగేట్టుగా చేస్తాం అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ మాదిరిగా అన్యాయం చేయడం మొదలు పెడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు, దేవుడు ఇద్దరు కూడా వీళ్ళని శిక్షించే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి సందర్భంగా మరొక్కసారి వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా. అన్యాయంలో భాగస్వాములు కావద్దండి. మీ టోపీ మీద ఉన్న సింహాలను గౌరవించండి, వాటికి సెల్యూట్ కొట్టండి, మీ వ్యక్తిత్వాన్ని
ఇది భావన. ఏమంటున్నాడంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు ఒక రకంగా ఉంటాయి, చేసే చేష్టలు ఒక రకంగా ఉంటాయి. గత 5 ఏళ్లలో ఏం చేశారో ఒకసారి జగన్మోహన్ రెడ్డి, అవి కూడా మనం ఒకసారి పరిశీలించాలి కదా.
అవును.
ఇక్కడ వల్లభనేని వంశీని ఏ కేసులో అరెస్ట్ చేశారు?
Kidnap
Gannavaram TDP party office మీద దాడి చేయిస్తే దాడి చేసిన వాళ్ళను ఆ కేసుకు సంబంధించి ఆ కంప్లైంట్ ఎవరైతే పెట్టాడో కంప్యూటర్ ఆపరేటరు, ఆ అబ్బాయిని కోర్టులో చెప్పించటానికి అతన్ని కిడ్నాప్ చేసి కొట్టి అతన్ని బంధించి అతనికి డబ్బు ఆశ చూపి ఎవ్రీథింగ్ ఆల్ ఎవిడెన్సెస్ పోలీసుల దగ్గర, mobile calls list, WhatsApp calls, locations. ఆ అబ్బాయిని ఎంత దారుణంగా ఇది చేశారంటే ప్రైవేట్ పార్టీల మీద కూడా దాడి చేశారు. ఆ అబ్బాయి నిన్న వాంగ్మూలం ఇచ్చాడు,
ఎవరు? సత్యదేవ్ అనే అబ్బాయి, సత్యవర్ధన్.
సత్యవర్ధన్ అబ్బాయిని.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఉంటే అదంతా చెయ్యొచ్చు, అదంతా అది రైట్ ఉంది వల్లభనేని వంశీకి. పార్టీ ఆఫీసులు తగలబెట్టడము, ధ్వంసం చేయటము, కిడ్నాప్ చేయడము, బెదిరించడము, కొట్టడము, ఇవన్నీ కూడా దానికి అన్ని హక్కులు ఉన్నాయి. అతన్ని అరెస్ట్ చేయడం అక్రమము అని చెప్పినట్లుంది, అంతే కదా.
అంటే ఒక అధికారుల్ని కూడా బట్టలు ఊడదీసి నిలబెడతాను,
ఈ నెక్స్ట్ పాయింట్ వస్తాను. ఇంకోటి, పోలీసులు బెదిరిస్తూ మీరు ఎక్కడ పోయినా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా పట్టుకొచ్చి బట్టలు ఊడదీసి కొడతామంటారు పోలీసులు.
ఒక అధికారుని అలా అనడం ఎంతవరకు కరెక్ట్?
అది ఆయన ఓసారి ఏం మాట్లాడాడు, రేపు పోలీసులు ఏం స్పందిస్తారు అనేది చూడాలి.
పరిశీలించాలి.
ఎందుకంటే గత 5 ఏళ్లలో పోలీసులు ఏ విధంగా చేశారు, గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి అరాచకం జరిగింది?
పోలీసులే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు. అన్ని తప్పులు చేయించారు పోలీసులు చేత.
కొంతమంది చనిపోయారు కూడా.
వీళ్ళే కొంతమంది చనిపోయారు. ఎటువంటి అన్యాయాలంటే భూ కబ్జాలు, దందాలు, సెటిల్మెంట్లు,
ఇదంతా కూడా అధికారులతోనే ఎక్కువ చేయించినట్టుగా తెలుస్తుంది.
వీళ్ళు పోలీసులతో చేయించింది వీళ్ళే. చేసి ఈరోజు నీతి వాక్యాలు మాట్లాడి అన్యాయము అక్రమము అంటే, ఇది జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు నవ్వుతారు. ఇంకోటి, ఈ ఏదైతే పోలీసులను బెదిరించాడో ఒక రకంగా రేపు ఎవరైనా కూడా పోలీసులు కోర్టును ఆశ్రయించి మమ్మల్ని ఇట్లా బెదిరిస్తున్నాడు అన్నా కూడా జగన్మోహన్ రెడ్డి మీద కూడా కేసు పెట్టే అవకాశం, జగన్మోహన్ రెడ్డిని కూడా కేసు పెట్టే అవకాశం. బట్టలు ఊడదీసి కొడతా అంటున్నాడు కదా, పోలీసుల్నే బట్టలు ఊడదీసి కొడతానంటుంటే మనం అన్యాయంగా అరెస్ట్ చేశారా అనేది కోర్టు చెప్తుంది కదా. సాక్ష్యాధారాలు లేనప్పుడు ఏ విధంగా అరెస్ట్ చేస్తారు పోలీసులు?
అంటే ఎట్లుందంటే మేము నేరాలు చేస్తాం, ఏదైనా చేస్తాము, ప్రశ్నించొద్దు.
అది మీరు అరెస్ట్ చేస్తే అది అక్రమం.
అలా అయిపోయింది.
అట్లా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టుగా మనం అనుకోవాల్సింది. ఈ బెదిరింపులు ఇవి చూస్తే ఇందాక మాట్లాడుతూ తిరుపతిలో సంబంధించి ఒక డిప్యూటీ మేయర్ కోసం అనేసి ఏ విధంగా చేశారన్నారు. మీరు ఆ కార్పొరేట్లో ఎట్లా గెలిచారు? బలవంతం చేసి వన్ సైడ్ చేసుకొనేసి అవతల వాళ్ళని బెదిరించి వన్ సైడ్ చేసుకుని ఏమి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా జరిగాయా ఎలక్షన్స్ ఏమన్నా తిరుపతిలో? లేదు. ఇప్పుడు మీకు అడిగే అర్హత లేదు. అది ఈరోజు కూటమి గవర్నమెంట్ ఆ విధంగా చేస్తుందంటే మీకు అడిగే అర్హత లేదు.
అవును,
ఆ రోజు నువ్వు సక్రమంగా చేయలేదు కదా, నువ్వు అన్యాయంగానే చేశావు కాబట్టి వాళ్ళు అన్యాయంగానే పోతున్నారు.
అందరికీ తెలుసు కదా.
నువ్వు నేర్పించావు, వాళ్ళు ఫాలో అవుతున్నారు. మీకు అడిగే అర్హతే లేదు. నువ్వు పద్ధతిగా చట్టపరంగా న్యాయపరంగా ఆ ఎలక్షన్స్ నిర్వహించి గెలిపించింటే 50 సీట్లు ఉంటే 50 వార్డులు ఉంటే 49 వైసీపీకి ఎట్లా వస్తాయి? వన్ సైడ్ చేయించుకున్నారు. ఈరోజు నువ్వు అది మాట్లాడడం అర్హతే లేదు జగన్మోహన్. నువ్వు మీరంతా తప్పులు చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటేనేమో అవి అక్రమం అయిపోతాయా?
నువ్వు నిరూపించుకోవాలి కదా, నిరూపించుకోకుండా నువ్వు ప్రజల్లోకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అక్రమంగా అరెస్ట్ చేశారు అని.
అదే ఇక్కడ ఇప్పుడు ఒక సిఐ నేను 1.5 year ఉంటాను, తర్వాత రిటైర్ అయిపోతాను అన్నాడంట. ఆ మాట ఎందుకంటాడు? వల్లభనేని వంశీ ఏదో బెదిరించింటాడు ఆ సిఐని.
ఊరకి అన్నాడు కదా సిఐ.
అవును,
ఆ సిఐని ఏదో అనింటాడు, అనినప్పుడే ఆ మాట అనింటాడు ఆయన.
భయంతో
అతన్ని ఏదో బెదిరించింటాడు వల్లభనేని వంశీ ఆ సిఐని. కాబట్టే నువ్వేం చేస్తావా, నేను 1.5 ఇయర్లో రిటైర్ అయిపోతా అని అంటాడు. అది వల్లభనేని వంశీ ఈయనకు చెప్పినట్లున్నాడు. ఈయన ఆయన సప్త సముద్రాలు రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల నుంచి కూడా లాక్కొస్తాను అంటున్నాడు. ఇట్లా పోలీసులను బెదిరిస్తే చూడాలి పోలీసుల అధికారాల సంఘం ఏం చేస్తుంది, హోమ్ మినిస్టర్ ఏం జగన్మోహన్ రెడ్డి మీద ఈ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఈయన చేసిన పబ్లిక్లో చేసిన వ్యాఖ్యలు మీడియాలో వచ్చాయి, దాని మీద ఏదైనా కేసు కడతారా, లేదా పోలీసు అధికారుల సంఘం తరపున కేసు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి మీద పెడతారా అనేది మనం వెయిట్ చూడాలి.
ఎలాంటి చర్యలు తీసుకుంటారు చూడాలి. అవును అవును,
ఏది ఏమైనా కూడా చట్టపరంగా న్యాయపరంగా మేం చేస్తున్నాము అని కూటమి అంటుంది. కూటమి చేసే ప్రతి అరెస్టును అక్రమం అంటే ఎట్లా? అట్లాంటప్పుడు మీ గవర్నమెంట్లో అరాచకాలు చేసిన వాళ్ళంతా ఏం చేసినట్లు? అవి అరాచకాలు కదా, ఆన్ స్క్రీన్ ఉన్నాయి కదా, కండ్ల ఎదురు కనపడుతున్నాయి కదా,
సాక్ష్యాలతో.
విత్ ఎవిడెన్సెస్తో గత 5 ఏళ్ల పాలనలో ఏమేం జరిగాయి ప్రజలందరూ చూశారు.
అవును
ఇప్పుడు వాటికి సంబంధించి అరెస్టులు చేస్తే మాత్రం అక్రమ అరెస్టులు అంటే ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారు? అంతే కదా, ప్రజలు ప్రపంచం చూసింది మీ పాలన.
అవును,
ఈరోజు వాటన్నిటికీ అరెస్టులు చేస్తుంటే సాక్ష్యాధారాలతో ఈరోజు అవన్నీ అక్రమము అని చెప్పి పోలీసులను బెదిరిస్తుంటే ఇది ఎక్కడి ధర్మం అది? ఒకసారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మనస్సాక్షికి, ఆయన మనస్సుకు ఒకసారి రివైండ్ చేసుకోవాలి. అంటే పాస్ట్ 5 ఇయర్స్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏమేం చేశాను అని చూసుకోవాలి. లేదా మీరు ఈటీవీ కానీ, ఏబిఎన్ కానీ, TV5 కానీ ఒకసారి చూడండి.
సాక్షి అని
చూడండి,
సాక్షిలో తెలుస్తాయి కదండి,
సాక్షులు అంటే అవన్నీ చూపించారు కదా, అక్రమాలు వీళ్ళకి సంబంధించి చూపించారు కదా.
అక్రమాలు చూపించారు.
మీరు ఒక్కసారి ఏం జరిగింది చూడండి. లేదా గత 5 ఏళ్ల ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్ చూడండి, ఏమేమి అరాచకాలు మీ పార్టీ వాళ్ళు చేశారు, మీ ఎమ్మెల్యేలు చేశారు, మీ మంత్రులు చేశారు, మీ ఎమ్మెల్సీలు చేశారు, ఇవన్నీ మీరు ఒకసారి చూడండి.
ఆయన కేసుల రూపంలోనే ఇప్పుడు ఆయన ముందు కూడా ఉన్నాయి.
మీరు చూస్తే ఇది అక్రమమా సక్రమమా అని జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తుంది. ఊరికే మనము జనాలు మర్చిపోయింటారులే, జనం పిచ్చోళ్ళులే అనుకొని మీడియా ముందుకు వచ్చేసి ప్రతి అరెస్టును అక్రమమే అనుకుంటా పోతే అంటే ఇంకెవరిని అరెస్ట్ చేయకూడదా? అంటే మీరు చేసిన అరాచకాలు ఇవన్నీ కూడా అది కరెక్ట్ అని సమాజం ఒప్పుకోవాలి, మీరు దోచుకున్న ఆస్తులు ఇవన్నీ కూడా మీ వాళ్ళు చేసింది కరెక్ట్ అని ఒప్పుకోవాలన్నా ప్రజలంతా? ఒక సీఎం, ఒక మాజీ సీఎంగా వీటిని ఎంకరేజ్ చేయకూడదు.
అవును,
తప్పును తప్పుగా చెప్పాలి, అంతేగాని ప్రతిదాన్ని అక్రమ అరెస్ట్ అంటే ఎట్లా? అరెస్ట్ అంటూ మళ్ళీ మీరే పోలీసులను బెదిరిస్తే ఒక మాజీ సీఎం పోలీసులను బెదిరించేది ఏంది? అక్రమం అయితే కోర్టులో నిలదీయండి,
నిరూపించుకోండి.
ఫైట్ చేయాలా. ఫైట్ చేసి మీ లాయర్ల చేత అక్రమం అయినప్పుడు ఆ రోజు ఆ కేసు నుంచి బయటికి పడి అప్పుడు నిలదీయండి. మళ్ళీ అదే ప్రభుత్వం మీద మీరు కంప్లైంట్ చేయండి. అదే ఎవరైనా తప్పు చేస్తే అధికారులు వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి. కాదనలే. మీరు ఇట్లా బట్టలు ఇప్పి కొడతాను, లాక్కొచ్చి కొడతాను అని చెప్పి పబ్లిక్గా పోలీసులను అంటుంటే కనుక మీలో మెంటాలిటీ, మీ మనస్తత్వం ఏంటి? ఇప్పుడు మామూలుగానే జగన్మోహన్ రెడ్డిని ఫ్యాక్షన్ లీడర్ అంటుంటారు వీళ్ళు ప్రతిపక్షాలు, ఫ్యాక్షన్ మెంటాలిటీ అని. ఈరోజు ఆ మీడియా సమక్షంలో ఏదైతే ఆయన ఆటోమేటిక్ తెలియకుండానే ప్రత్యర్థులు ఏదైతే ఆరోపిస్తుంటారో ఆ ఫ్యాక్షన్ మెంటాలిటీ అనేది బయటపడిందని మనం చెప్పుకోవచ్చు. భావన.
Thank you sir.
Thank you, thank you.